నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము సప్తాశీతితమః సర్గః, ఎనభై ఏడవ సర్గ. భరతుడు మూర్ఛిల్లుటచే గుహుడు శత్రుఘ్నుడు తల్లులును దుఃఖించుట, తెలివి పొందిన తరువాత భరతుడు గుహుని రామాదుల భోజనము శయనము మున్నగు విషయములను గూర్చి ప్రశ్నించుట, గుహుడు ఆ ప్రశ్నలకు బదులు పలుకుట. గుహస్య వచనం శ్రుత్వా భరతో భృశమప్రియం ధ్యానం జగామ తత్రైవ యత్ర తచ్ఛ్రుతమప్రియం. భరతుడు గుహుని యొక్క చాలా అప్రియమైన ఆ వాక్యమును విని ఆ అప్రియ వాక్యమును విన్నచోటనే కూర్చుండిపోయి ఆలోచింపసాగెను. సుకుమారో మహాసత్వః సింహస్కంధో మహాభుజః పుండరీక విశాలాక్షస్తరుణః ప్రియదర్శనః ప్రత్యాశ్వస్య ముహూర్తం తు కాలం పరమదుర్మనాః పపాత సహసా తోత్రైర్హ్యతి విద్ధ ఇవ ద్విపః. సుకుమారుడు, గొప్ప బలము కలవాడు, సింహము వంటి మూపు కలవాడు, గొప్ప భుజములు కలవాడు, పద్మముల వలె విశాలములైన నేత్రములు కలవాడు, యువకుడు, ఆనందకరమైన దర్శనము కలవాడు అయిన ఆ భరతుడు క్షణకాలము తెప్పరిల్లి మిక్కిలి దుఃఖించుచున్న మనస్సుతో కొరడాలచే ఎక్కువగా కొట్టబడిన ఏనుగు వలె వెంటనే నేలపై పడెను. తదవస్థం తు భరతం శత్రుఘ్నోనంతరస్థితః పరిష్వద్యరురోదోచ్ఛైర్విసంజ్ఞః శోకకర్షితః. సమీపమునందే ఉన్న శత్రుఘ్నుడు శోకముచే పీడింపబడినవాడై ఆ విధముగా నేలపై పడిన భరతుని కౌగిలించుకొని స్పృహ తప్పినవాడై బిగ్గరగా ఏడ్చెను. తతః సర్వాః సమాపేతుర్మాతరో భరతస్య తాః ఉపవాస కృశాదీనా భర్తృవ్యసనకర్షితాః. అప్పుడు ఉపవాసములచే కృశించి దీనులై భర్తృవియోగముతో దుఃఖించుచున్న తల్లులందరూ భరతుని వద్దకు వచ్చి చేరిరి. తాశ్చ తం పతితం భూయో రుదత్యః పర్యవారయన్ కౌసల్యాత్వనుసృత్యైనం దుర్మనాః పరిషస్వజే. వారందరునూ ఏడ్చుచూ నేలపై పడిన ఆ భరతుని చుట్టి నిలచిరి. కౌసల్య మాత్రము మిక్కిలి దుఃఖించుచూ సమీపించి ఆతనిని కౌగిలించుకొనెను. వత్సలాస్వం యథా వత్సముపగుహ్య తపస్వినీ పరిపప్రచ్ఛ భరతం రుదతీ శోకలాలసా. శోకముతో వ్యాకులురాలు, దీనురాలు, వాత్సల్యవంతురాలు అయిన ఆ కౌసల్య తన పుత్రుని కౌగిలించుకున్నట్లుగా భరతుని కౌగిలించుకుని ఏడ్చుచూ ఆతనిని ప్రశ్నించెను. పుత్ర వ్యాధిర్నతే కచ్చిచ్చరీరం పరిబాధతే అద్య రాజకులస్యాస్య త్వదధీనం హి జీవితం. ఓ కుమారా, నీ శరీరమును వ్యాధి ఏదియూ బాధించుటలేదు కదా. ఇప్పుడు ఈ రాజవంశము జీవితము మొత్తము నీ మీదనే ఆధారపడియున్నది. త్వాం దృష్ట్వా పుత్ర జీవామి రామే సభ్రాతృకే గతే వృత్తే దాశరథే రాజ్ఞి నాథ ఏకస్త్వమద్యనః. ఓ కుమారా, రాముడు లక్ష్మణ సహితుడై వనమునకు వెళ్ళిపోయినాడు. దశరథ మహారాజు మరణించినాడు. ఇప్పుడు నిన్నే చూచుకొని జీవించుచున్నాను. నీవు ఒక్కడివే మాకు ఇప్పుడు రక్షకుడవు. కచ్చిన్న లక్ష్మణే పుత్ర శృతం తే కించిదప్రియం పుత్రే వాహ్యేక పుత్రాయాః సహ భార్యే వనం గతే. ఓ కుమారా, లక్ష్మణుని గూర్చిగాని భార్యాసమేతుడై అరణ్యమునకు వెళ్ళిన నా ఏకైక పుత్రుడైన రాముని గూర్చిగాని నీవు ఏదైనా అప్రియమైన వార్తను వినలేదు కదా. సముహూర్తం సమాశ్వస్య రుదన్నేవ మహాయశాః కౌసల్యాం పరిసాంత్వ్యేదం గుహం వచనమబ్రవీత్. గొప్ప కీర్తిగల ఆ భరతుడు క్షణకాలము ఊరడిల్లి కౌసల్యను ఓదార్చి ఏడ్చుచునే గుహునితో ఇట్లు పలికెను. భ్రాతా మే క్వావసద్రాత్రౌ క్వ సీతా క్వ చ లక్ష్మణః అశ్వపచ్ఛయనే కస్మిన్ కిం భుక్త్వా గుహశంసమే. ఓ గుహుడా, నా సోదరుడైన రాముడు రాత్రి ఎక్కడ నివసించెను? సీత ఎక్కడ నివసించెను? లక్ష్మణుడు ఎక్కడ నివసించెను? వారు ఏమి భుజించిరి? ఏ శయనముపై శయనించిరి? నాకు చెప్పుము. సోబ్రవీత్ భరతం హృష్టో నిషాదాధిపతిర్గుహః యద్విధం ప్రతిపేదే చ రామే ప్రియహితే తిథౌ. నిషాదుల ప్రభువైన ఆ గుహుడు సంతోషించినవాడై ప్రియుడు హితుడు అయిన అతిథిగా వచ్చిన రాముని విషయమున తాను ఎట్లు ప్రవర్తించెనో భరతునితో చెప్పెను. అన్నముచ్చావచం భక్షాః ఫలాని వివిధాని చ రామాయాభ్యవహారార్థం బహుచోపహృతం మయా. నేను రాముని భోజనము కొరకై చాలా రకములైన అన్నములను భక్ష్యములను అనేక విధములైన ఫలములను సమర్పించితిని. తత్సర్వం ప్రత్యనుజ్ఞాసీద్రామః సత్యపరాక్రమః నతు తత్ప్రత్యగృహ్ణాత్ స క్షత్రధర్మమనుస్మరన్. సత్యపరాక్రముడైన ఆ రాముడు వాటినన్నిటినీ వెనుకకు తీసుకొని పొమ్మని ఆజ్ఞాపించెను. ఆతడు క్షత్రియ ధర్మమును పాటించుచూ వాటిని స్వీకరించలేదు. నహ్యస్మాభిః ప్రతిగ్రాహ్యం సఖే దేయం తు సర్వదా ఇతి తేన వయం రాజన్ననునీతా మహాత్మనా. ఓ మహారాజా, మహాత్ముడైన ఆ రాముడు, ఓ స్నేహితుడా, మేము ఎల్లప్పుడూ ఇతరులకు ఇవ్వవలెను గాని ఇతరుల నుండి ప్రతిగ్రహింపకూడదు అని మమ్ములను అనునయించెను, అనగా మాతో ప్రేమపూర్వకముగా చెప్పెను. లక్ష్మణేన సమానీతం పీత్వా వారి మహాయశాః ఔపవాస్యం తదా కార్షీద్రాఘవః సహ సీతయా. గొప్ప కీర్తిగల ఆ రాముడు సీత కూడా లక్ష్మణుడు తీసుకొని వచ్చిన జలమును త్రాగి ఆనాడు ఉపవాసమును చేసిరి. తతస్తు జలశేషేణ లక్ష్మణోప్యకరోత్తదా వాగ్యతాస్తే త్రయః సంధ్యాం సముపాసత సంహితాః. అప్పుడు లక్ష్మణుడు కూడా మిగిలిన జలమును ఆహారముగా గ్రహించెను. వారు ముగ్గురును మౌనమును పాటించుచు ఏకాగ్రచిత్తులై సంధ్యోపాసనము చేసిరి. సౌమిత్రిస్తు తతః పశ్చాదకరోత్స్వాస్తరం శుభం స్వయమానీయ బర్హీంషి క్షిప్రం రాఘవ కారణాత్. పిమ్మట లక్ష్మణుడు స్వయముగా బర్హిస్సు తీసుకుని వచ్చి రాముని కొరకై ఒక మంగళకరమైన శయనమును శీఘ్రముగా ఏర్పాటు చేసెను. బర్హిస్సు అనగా దర్భల మోపు. తస్మిన్ సమావిశద్రామః స్వాస్తరే సహ సీతయా ప్రక్షాళ్య చ తయోః పాదావపచక్రామ లక్ష్మణః.
రాముడు సీతాసమేతుడై ఆ శయనముపై శయనించెను. లక్ష్మణుడు వారి పాదములను కడిగి దూరముగా వెళ్లి నిలిచియుండెను. ఏతత్తదింగులీ మూలమిదమేవ చ తతృణం యస్మిన్ రామశ్చ సీతా చ రాత్రిం తాం శయితావుభౌ. ఆ సీతారాములు ఇరువురు ఆ రాత్రి శయనించిన ఇంగుదీ వృక్షమూలము ఆ గడ్డి పరుపు ఇవే. నియమ్య పృష్ఠేతు తలాంగులీత్రవాన్ శరైః సుపూర్ణా విషుధీ పరంతపః మహద్ధనుః సజ్యముపోహ్య లక్ష్మణో నిశామతిష్ఠత్సరితోస్య కేవలం. శత్రువులకు బాధ కలిగించు లక్ష్మణుడు అరచేతులను వ్రేళ్లను రక్షించు తొడుగులు ధరించి బాణములతో నిండిన అంబుల పొదులు వీపున కట్టుకొని నారికట్టిన ధనస్సును చేత ధరించి ఆ రాత్రి అంతయు ఆ రాముని పరిసరములందు నిలబడియే ఉండెను. తతస్త్వహం చోత్తమ బాణచాపధృత్ స్థితో భవం తత్ర సయత్ర లక్ష్మణః అతంద్రిభిర్జ్ఞాతిభిరాప్తకార్ముకైః మహేంద్రకల్పం పరిపాలయంస్తదా. అప్పుడు నేను కూడా ఉత్తమమైన బాణములను ధనస్సును ధరించి ఏమరుపాటులేని ధనుర్ధరులైన బంధువులతో కూడినవాడనై మహేంద్రునితో సమానుడైన రాముని రక్షించుచు లక్ష్మణుడు నిలచిన చోటనే నిలిచియుంటిని. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తాశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.